శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కావలి కావలి డివిజన్ పరిధిలోని అల్లూరు మండలం నార్త్ ఆములూరు గ్రామ పంచాయతీలో మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం ఆంధ్రప్రదేశ్ పనుల గుర్తింపు ప్రణాళిక ప్రక్రియ 2024-25 ఆర్థిక సంవత్సరం గాను జాతీయ ఉపాధి హామీ పథకం కార్యక్రమమునకు ముఖ్య అతిథులుగా కావలి శాసనసభ్యులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి పాల్గొన్నారు. మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం పనులపై అధికారులతో, గ్రామ ప్రజలతో చర్చించారు. పై కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా MLA శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి పాల్గొన్నారు. పై కార్యక్రమం నందు కావలి DSP వెంకటరమణ,
ఇప్పటివరకు మన గ్రామాల్లో చేసిన పనులేంటి, ఇంకా ఎలాంటి పనులు తీసుకోవాలి, తీసుకోవడానికి అవకాశం ఉన్న పనులు వివరాలు ఇక్కడ మనకి లిస్ట్ మీద పెట్టడం జరిగింది.
MPDO సిబ్బంది మరియు రెవెన్యూ సిబ్బంది, అధికారులు పాల్గొన్నారు.
వీటిలో.
అంగన్వాడికి ఇద్దరు ఇచ్చారు బిల్డింగ్, రెండు బిల్డింగ్లా? కాంపౌండ్ వాళ్ళు సార్, ఒకదానికి కాంపౌండ్ వాళ్ళు సార్, ఒకదానికి పక్కన బట్టకాకులు సార్, నార్త్ ఆములూరు బట్టకాకులు దాకా పోయేస్తుందట. అదే అంతకుముందు 4 ట్రిప్స్ వస్తుండేది, ఇప్పుడు ఓన్లీ 2 ట్రిప్సే వస్తుంది. మా ఓల్డ్ చార్ట్ ఎంత ఉందో అదే చార్ట్ ప్రకారం తిప్పితే మాకు బెటర్ అని నేను అదే విలేజ్లో గ్రామ సభలో ఉన్నా. దాన్ని కొంచెం రెక్టిఫై చేయండి. కింద వచ్చి
రాష్ట్ర ప్రభుత్వాలు కూడా ప్రతిష్టాత్మకంగా ఈ కార్యక్రమాన్ని చేపడుతున్నారు. వర్షాలు లేక కూలి వాళ్ళకు ఉపాధి దొరకటం లే, లేదంటే ఇతర కారణాల వల్ల చాలా ప్రాంతాల్లో కూడా వాళ్ళ ఉపాధి లేక ఆకలితో అలమటించే పరిస్థితి ఉంది. కాబట్టి వాళ్ళకి ఎంతో కొంత ప్రభుత్వమే ఒక ఉపాధి కల్పిస్తే, కనీసం నెల రోజుల పాటు వాళ్ళకు పని దొరికితే రోజుకు 300 రూపాయల లెక్కన ఈ నెల రోజులు, ఈ 100 రోజులు వాళ్ళు పని చేస్తే కొంతకాలం వ్యవసాయ పనులు ఊళ్ళల్లో ఉంటాయి, కొంతకాలం వాళ్ళ సొంత పనులు ఇళ్లల్లో ఉంటాయి, కొంతకాలం వాళ్ళ సొంత పొలాల్లో పనులు ఉంటాయి. అది కాకుండా ప్రభుత్వ పరంగా ఇంకొక 100 రోజుల పాటు వాళ్ళకి పని కల్పిస్తే సంవత్సరానికి 200 నుంచి 250 రోజుల పాటు కూలి పనులు పోతారు, వాళ్ళ కుటుంబాన్ని పోషించుకునే ఆర్థిక స్తోమత వాళ్ళకి వచ్చేదానికోసంగా ఈరోజు ఈ మహాత్మా గాంధీ గ్రామీణ ఉపాధి హామీ పథకాన్ని ప్రవేశపెట్టారు. ఇప్పటికే గ్రామాల్లో ప్రతి ఒక్క కుటుంబంలో కూడా సభ్యులందరూ కూడా జాబ్ కార్డులు తీసుకుంటున్నారు, అందరూ కూడా దాన్ని సద్వినియోగం చేసుకుంటున్నారు, సంతోషంగా ఉండేందుకు ఉపాధి హామీ కూలీలు పనిచేస్తున్నారు. అయితే ఇప్పటి వరకు కూడా మనందరం కూడా ఆలోచించాలి. ఈరోజు మేము అందరం వచ్చింది ఏంటంటే చాలా ఫెసిలిటీస్ పెట్టారు. అగ్రికల్చర్ పరంగా పెట్టారు, గ్రామాల్లో రోడ్లు, డ్రైనేజీలు, మీ స్కూల్ బిల్డింగ్లు, కాంపౌండ్ వాల్స్, ఎక్కడ బోర్లు లేవు అక్కడ బోర్లు వేసే కార్యక్రమం, ఎక్కడైతే మంచినీటి సదుపాయాలు లేదో ఆ సదుపాయాలు కల్పించే కార్యక్రమం, ఇవన్నీ కూడా ఉపాధి హామీ ద్వారా ఈ సంవత్సర కాలంలో తీసుకొచ్చి పనిచేసేదానికి ఈరోజు నాంది పలికాం. రేపు రమ్మంటే రాదు. ఈ రోజు ఇక్కడ ఉన్న అజెండాలో లేని అంశం ఈ సంవత్సరంలో మళ్ళా మీకు అందరికి గుర్తొచ్చి ఆ రోజు మాకు ఇది కావాలి అంటే అప్పుడు మళ్ళా ఇంకొక సంవత్సరం ఆగాల్సిన పరిస్థితి వస్తుంది. కాబట్టి మీరు మీ పంచాయతీ సెక్రటరీతో మాట్లాడి ఆమెకు కూడా చెప్పి అప్పుడే పేజీలు నింపి మా అందరి సంతకాలు తెచ్చుకుంటుంటే ఇంకో 2 పేజీలు ఖాళీగా ఉంచండమ్మా, గుర్తొచ్చినప్పుడు రాసుకుంటారని కూడా నేను చెప్పడం కూడా జరిగింది. కాబట్టి మీరు మళ్ళా ఒకరోజు గుర్తొస్తాయి, మళ్ళీ ఆ రోజు 1 ఇయర్ పాటు ఇబ్బందులు పడాల్సి వస్తుంది. ఇది గ్రామ తీర్మానం, ఇది పంచాయతీ సర్పంచ్కి సంబంధించిన కార్యక్రమం కాదు, సర్పంచ్ చేతిలో లేదు. అందరూ కలిసి సర్పంచ్ కావచ్చు, ఎంపీటీసీ కావచ్చు, వార్డు మెంబర్లు కావచ్చు, MLA లు కావచ్చు, అందరూ కలిసి గ్రామ ప్రజలందరూ కలిసి తీసుకున్న నిర్ణయం. కాబట్టి ఇక్కడ అందరూ అర్జీలు ఇవ్వచ్చు, అందరూ దీంట్లో పాల్గొనవచ్చు, అందరూ తీసుకున్న తీర్మానాన్ని ఏ ఒక్క తీర్మానాన్ని కూడా దయించి ఆపొద్దని కూడా అధికారులకు తెలియజేస్తున్నా. ప్రతి ఒక్కరు పెట్టిన కార్యక్రమాన్ని ఇది ఏ ఒక్కరి సొత్తు కాదు, ఇది రాష్ట్ర ప్రభుత్వ సొత్తు. ఈ 100 సంవత్సరం ఈ ఒక్క కాలం.